నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక కమర్షియల్ ల్యాండ్ని ఒక 5,000 గజం ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ కమర్షియల్ ల్యాండ్ని NH5 inner ring రోడ్డుకి దగ్గరలో, అతి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఈ యొక్క సైట్ మనకి సుమారుగా 5,500 గజం అండి. ఇది మనకి వెస్ట్ నార్త్ కార్నర్తో ఉన్నటువంటి ఈ కమర్షియల్ ల్యాండు మనకి పాతపాడు కండ్రిక వెళ్ళేటువంటి రన్నింగ్ రోడ్డు, అంటే 80 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి సైట్ అండి. ఇది అక్కడ కనిపించేదే national highway inner ring road bypass road అండి. అది అక్కడ అండర్ పాసు. ఈ అండర్ పాస్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అంటే ఒక 150 మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ సైటు మనకి రోడ్డు ఫేస్ వచ్చి 145, సుమారుగా 300 లోతు ఉన్నటువంటి ఈ సైటు 5,500 గజం అండి. ఈ సైటు మనకి కొత్తగా వచ్చినటువంటి నున్న దగ్గర, నున్న పాతపాడు కండ్రిక దగ్గర ఉన్నటువంటి శ్రీ సిటీ కుబేరా వెంచర్కి ఆనుకుని ఉంటుందండి. శ్రీ సిటీ కుబేరా వెంచర్కి వెళ్ళేటువంటి రన్నింగ్ రోడ్డుకి పక్కనే ఉంటుంది ఈ సైటు. అలాగే మనకి 200 అడుగు NH5 west బైపాస్కి కూడా 150 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది కండ్రిక కింద వస్తుందండి. కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ సైటు, కండ్రిక కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ కమర్షియల్ ల్యాండు మనకి ఇది వెస్ట్ నార్త్ కార్నర్ సైటు. ఇది వెస్ట్ వచ్చి 80 అడుగుల రోడ్డు అండి, నార్త్ వచ్చి 40 అడుగుల రోడ్డు కార్నర్ బిట్టు. దీని గజం కాస్ట్ వచ్చి 27,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఈ సైట్ మనకి ఆల్రెడీ బిల్డింగ్ ప్లాన్ కూడా వెళ్ళారు, బిల్డింగ్ ప్లాన్ కూడా ఉందని చెప్పారు ఓనర్ గారు. ఇది మనకి అన్ని రకాలుగా యూజ్ అయ్యేటువంటి సైట్ అండి. మీకు ఉపయోగించుకోండి, హాస్పిటల్స్కి అలాగే అపార్ట్మెంట్లకి కూడా ఉపయోగపడుద్ది. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి, thank you very much.